సమసమాజ స్థాపన కోసం పాటతోనే ప్రపంచాన్ని ప్రశ్నించిన వ్యక్తి గద్దర్ అని, ఆత్మగౌరవ పోరాటంలో విజయవంతమైన ప్రజాయుద్ధ నౌక గద్దర్ అని గద్దర్ ఫౌండేషన్ సభ్యులు అన్నారు. ఈ నెల ఆరవ తేదీన హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగే గద్దర్ ప్రథమ వర్ధంతి సభను విజయవంతం చేయాలని వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గద్దర్ ఫౌండేషన్ సభ్యులు గజ్వేల్లోని అంబేద్కర్ చౌరస్తాలో వాల్ పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రామిక, కార్మిక పీడిత, తాడిత ప్రజల విముక్తి కోసం కాలుకు గజ్జకట్టి పాటలతోనే ప్రపంచాన్ని ప్రశ్నించిన వ్యక్తి ప్రజా యుద్ధ నౌక గద్దర్ అని కొనియాడారు.
ఆగస్టు ఆరున హైదరాబాద్ రవీంద్ర భారతిలో గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రథమ వర్ధంతి నిర్వహిస్తున్నారు. ఈ ప్రథమ వర్ధంతిని ప్రజా సంఘాలు, కవులు, రచయితలు, మేధావులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని ఈ గద్దర్ ఫౌండేషన్ తరఫున ప్రత్యేకంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా మెదక్ జిల్లా తూప్రాన్ మట్టిబిడ్డ గద్దర్ గారు ప్రపంచ ఖ్యాతిని సంపాదించుకున్నాడు.
ఆరు తారీఖు రవీంద్ర భారతిలో గద్దరన్న మొదటి ప్రథమ వర్ధంతి జరుగుతున్న సందర్భంగా ఈరోజు గజ్వేల్లో అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గద్దరన్న అభిమా.